నమస్తే భవాని, ఏం జరిగింది అసలు మీ ఊర్లో? ఏమైంది? మీకు ఇల్లు కూడా రాలేదంటున్నారు, ఏం జరిగింది అసలు?
మాకు ఎటువంటి సౌకర్యం ఏమి లేకుండా ఒక భూములు తీసుకున్నారు. తర్వాత ఏమో సైట్లు ఇవ్వలేదు.
ఆ,
ఒక అందరికీ సైట్లు వచ్చాయి, మాకేమో సైట్లు లేవు. సైట్లు లేకుండానే వెళ్ళిపోండి అని చెప్పేసి అంటున్నారు.
ఆ,
తర్వాత ఏంటంటే ఇప్పుడు ప్రజెంట్ మేము ఎక్కడికి వెళ్ళాలో ఏటో ఏమీ చూపించట్లేదు. జేసీబీలు తీసుకొచ్చేసి తర్వాత మీరు ఖాళీ చేసేయండి, మీరు ఖాళీ చేయకపోతే బాగోదని చెప్పేసి దౌర్జన్యం చేస్తున్నారు. ఊరి చుట్టూ గోడలు కట్టేశారు.
ఆ, ఆ,
మాకు ఒక వాటర్ సదుపాయం కానీ మీరు ఖాళీ చేయకపోతే కరెంట్ తీసేస్తాం, రోడ్లు తీసేస్తాం అని చెప్పేసి బెదిరిస్తున్నారు.
ఆ. మరి ఏం చెప్పారు అధికారులు? మీరు అడిగారా అధికారులు, మాకు ఇళ్ల స్థలాలు ఇవ్వకుండా ఇల్లు కట్టుకోకుండా ఎలా వెళ్తాము, ఈ పేషెంట్ ఉన్నారని చెప్పి అడిగారా?
మేము ఆల్రెడీ చెప్పాం సారు. ఇప్పుడు ఆర్డీఓ మేడం గారు, ఎంఆర్ఓ గారు, తర్వాత కలెక్టర్ గారు వచ్చిన తర్వాత కూడా మేము వాళ్ళకి చెప్పాము, కంప్లైంట్ కూడా పెట్టాము.
ఆ,
వస్తున్నారు, చూస్తున్నారు, వెళ్ళిపోతున్నారు తప్ప పలానా దగ్గర సైట్ ఉంది మీకు, తర్వాత ఏమో ఇంత ప్యాకేజ్ ఇస్తున్నాము అని చెప్పేసి ఏం అనటం లేదు.
ఉమ్,
మీరు అర్జెంటుగా ఇల్లు ఖాళీ చేసేయండి అని చెప్పేసి ఒకటే మాట అంటున్నారు.
ఆ, ఆ. కార్పొరేట్ సంస్థలకు సహాయం చేసే విధంగా మీకు ఎటువంటి సహాయం చేయాల?
సరే, మాకైతే ఎటువంటి సహాయం చేయలేదు, ప్యాకేజ్ ఇవ్వట్లే.
మీకు ఎటువంటి ప్యాకేజ్ ఇవ్వట్లా? మరి ఏం చెప్తున్నారు ఇప్పుడు? మరి మీరు ఎలా ముందుకు వెళ్ళబోతున్నారు?
ప్యాకేజు ఇల్లు సైటు ఏది ఇవ్వకుండా సరే మేమైతే ఖాళీ చేయమండి, ఇక్కడే ఉంటాం.
ఆ,
అంతగా ఇక్కడే ఉండిపోతాం తప్ప మేమైతే ఎక్కడికి వెళ్ళం.
ఆ.
పలానా దగ్గర సైట్ ఉంది మీకు, ఆ సైట్లోకి వెళ్ళి ఇల్లు కట్టుకోండి, అంత ప్యాకేజు అని చెప్పే వరకు మేము కదలం, ఇక్కడే ఉండిపోతాం.
ఏం ఇప్పుడు మీ ఊరు వాళ్ళందరూ కూడా ఒకచోట ఇవ్వాలని అడుగుతున్నాను నేను.
అందరూ కూడా మా కుటుంబాల చొప్పున అందరికీ కూడా ఒక దగ్గరే కావాలి.
ఆ,
అంటే ఇంతకుముందు జంగల పొలాన్ని సైట్లు అన్న చెప్పి అన్నారు, తల్లికి ఒక దగ్గర పిల్లలకి ఒక దగ్గర అని చెప్పేసి ఇచ్చారు. అక్కడైతే మాకు ఎవరికి నచ్చలేదు. మాకు అందరికీ పంచదారులు కావాలి, పంచదారులు అయితేనే మేము వెళ్తాం,
అవును. ఆ, అంతే కానీ లేకపోతే వెళ్ళరు.
లేకపోతే వెళ్ళం.
ఓకే. మరి ఎలాంటి చర్య ఇప్పుడు మీరు మొన్న జేసీబీలు కూడా వచ్చినాయండి, నిజమేనా?
జేసీబీలు తీసుకొచ్చారు సార్.
ఆ,
విఆర్ఓ గారు, ఎంఆర్ఓ గారు తర్వాత తీసుకొని వచ్చారు.
ఆ.
తీసుకొస్తే మేము పోలీసులు కూడా వస్తే మేము ఆపాము.
పోలీసు వాళ్ళు కూడా. ఓకే,
వచ్చి వెళ్ళిపోయారు వాళ్ళు ఏదో మాట్లాడుకొని.
thanks.